హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఆలు క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. పొటాటోస్ కూడా మంచిగా బాయిల్డ్ అయిపోతాయి, మనకి ఉడికిపోతాయి. ఎలా చేయాలో మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం బంగాళదుంప ముక్కలు, ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కాస్త ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోవడం వల్ల మంచిగా కుక్ అయిపోతాయి మనకి ఆలుగడ్డ ముక్కలు, మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. కాస్త ఇలా షాలో ఫ్రై చేసి తీసుకోవాలండి. అంటే సెమీ ఫ్రై బంగాళదుంప ముక్కల్ని ఇలా ఆయిల్లో ఒక 50% వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మంచిగా ఆయిల్లో మీడియం సైజుగా కట్ చేసుకోవాలి ఆలుగడ్డ ముక్కల్ని. కొద్దిగా పసుపు వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఆలుగడ్డ ముక్కల్ని. మంచిగా పసుపు వేసిన తర్వాత బాగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల. బంగాళదుంప ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి మనకి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 50% మనకు ఆలుగడ్డ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని మంచిగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు చూడండి మంచిగా ఫ్రై అయిపోయాయి. బాగా ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే ఇది ఫ్రై కర్రీ కాబట్టి మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, 2 మీడియం సైజ్ టమాటోలు, మరీ ఎక్కువగా కూడా వేయకూడదండి. చిన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటో ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటోలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు, క్యాప్సికమ్ కూడా మనం మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవడంలో కూడా మనకు కూర రుచి అనేది ఉంటుందండి. తప్పకుండా మనం పెద్దగా కట్ చేసుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, చిన్నగా కట్ చేసుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే పెద్దగా కట్ చేస్తే త్వరగా ఉడికిపోయి అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది. మనం మీడియం సైజ్గా ఇలా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసి ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత పోపులో ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 5 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో క్యాప్సికమ్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. చూడండి, చాలా బాగుంటుంది, ఉడికిపోయాయి. ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. అందులో మూత పెట్టి 5 to 10 minutes అలా కుక్ చేసుకున్న తర్వాత అందులో తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆలు క్యాప్సికమ్ ఫ్రై ఆలుతో ఏ కాంబినేషన్ అయినా సూపర్గా ఉంటుందండి. ఆలుతో ఏ కాంబినేషన్ కర్రీ అయినా సూపర్గా ఉంటుంది. ఉప్పు కారం వేసిన తర్వాత అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఉప్పు కారాలు ఉడకాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. బంగాళదుంప ముక్కలు చూడండి, కలుపుతుంటూనే స్మాష్ అయిపోతున్నాయి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర వేసేసుకోవచ్చు. నేను ఫ్రై కర్రీస్లో ఎక్కువగా కొత్తిమీర యూస్ చేయను ఫ్రెండ్స్. ధనియాల పొడి వేస్తేనే మంచిగా మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది ఫ్రై అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. Thanks for watching. See you next video. Bye.